అందరికీ నమస్కారాలు. ఈరోజు నెల్లూరు జోనల్ మహాసభలో ఎన్ఎంయు ఈరోజు జోనల్ గౌరవ అధ్యక్షులుగా నన్ను ఎన్నుకోవటం జరిగింది. వాళ్ళ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయకుండా వాళ్ళకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఎన్ఎంఐని ఇంకా పటిష్టంగా ఈ కార్మిక సంఘాన్ని ముందుకు తీసుకోబోతామని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉపరాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ గారికి వాళ్ళ సహాయ సహకారాలతో ఎం ఈ కార్మిక సంఘాల్లో ఉండే సమస్యలు కూడా పూర్తి పరిష్కారం దిశగా తీసుకోబోతారని కూడా తెలియజేస్తున్నాను.
కాలేజీలో కానీ, స్కూల్లో కానీ, హాస్పిటల్లో కానీ ఉద్యోగికి ఏ ఇబ్బంది ఉన్నా తన అత్యున్నత స్థానంలో ఉన్నప్పటికీ తన స్థాయి మర్చిపోయి ఏ సమావేశం పెట్టినా వీళ్ళిద్దరూ ఖచ్చితంగా ఉన్నట్టుగా ఈసారి గొప్ప గుణం ఏంటంటే అనేక మంది గౌరవాధ్యక్షులు చూసి గౌరవాధ్యక్షులుగా సభ సభలో అనౌన్స్ చేస్తున్న సందర్భంగా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. రాష్ట్రంలో కూడా రిటైర్మెంట్ గమనించాల్సిందిగా మీకు అందరికీ వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆ మేరకు ఎందుకు కాల్ చేసే రాష్ట్ర వ్యాప్తంగా ఏ డిపో కమిటీ సక్రమంగా పనిచేస్తుంది, ఏ జిల్లా కమిటీ సక్రమంగా పనిచేస్తుంది చర్చ నడుస్తుందని ఉద్యోగుల గురించి అసెంబ్లీలో చర్చ నడవదు. ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీలో దాదాపు నెంబర్ నైన్టీన్ ఏదైతే ఉందో తుమ్మలపాటి శ్రీనివాస్ గారు ఎవరైనా అడ్వకేట్ జనరల్ దాదాపు మూడు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు పైగా ప్రభుత్వం మన ప్రమోషన్ ఫెసిలిటీ ఏదైతే ఉందో ఆర్టీసీ బోర్డుకి ఏం అధికారులు ఉన్నారు. ఇప్పుడు ఉద్యోగులందరూ కూడా దాదాపు ఒకటి ఒకటి ఇరవై మూడు అపాయింట్ అయ్యారు. నాడు ఉన్నటువంటి పేపర్ల ప్రకారం నాడు ఉన్నటువంటి ఆర్టీసీ సర్వీస్ కమిటీ దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ సెక్రటరీ గారికి వచ్చిన తర్వాత with in span of fifteen days లో దాదాపు ఆర్టీసీ ఉన్నటువంటి డ్రైవర్ జేఎస్ఓ వరకు ప్రమోషన్ ఇప్పించే చేసినగా మనమే చేస్తామని కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. సెక్రటరీ అంటే మా జానకి మేడం గారు ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ, ఆమె దగ్గర ఫైల్ పెండింగ్ ఉండి పెండింగ్ ఉండి ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర అనేక సార్లు మన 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 ఈడే గారు వెళ్తే ఆయన చెప్ప అనేక రకాలుగా ప్రభుత్వంలో సమస్యలు పరిష్కారం చేస్తూ పోతూ ఉన్నాం సందర్భంగా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఎవరు చూసి
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ.
బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.